Hi friends, welcome to our channel telugu muchata. తన అద్భుతమైన గాత్రంతో తెలుగు సినీ ప్రేక్షకులను అలరిస్తున్న గాయని గీతా మాధురి, అలాగే ఆమె భర్త కూడా టాలీవుడ్ లో నటుడుగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే త్వరలో గీతా మాధురి రెండో బిడ్డకు జన్మనివ్వబోతున్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని గీతా మాధురియే స్వయంగా వెల్లడించారు. అయితే ఇకపోతే నిండు గర్భిణి అయిన గీతా మాధురికి చాలా గ్రాండ్ గా సీమంత వేడుక కూడా జరిపించారు. అయితే తాజాగా ఆమె మరో పూజలో పాల్గొన్నారు. ఉదక శాంతి అనే పూజ చేశారు. భర్తతో కలిసి ఈ పూజను ఎంతో సంప్రదాయబద్ధంగా ఆచరించారు. ఇందుకు సంబంధించిన పిక్స్ తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయగా అవి కాస్త నెట్టంటి తెగ వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఉదక పూజ అంటే ఏమిటి, ఎందుకు చేస్తారని చాలా మంది ప్రశ్నలు చేస్తున్నారు. ఉదక శాంతి అనేది వేద మంత్రాలతో ఆచరించే ఓ ప్రక్రియ. మంత్రజలంతో చేస్తారు కాబట్టి దీన్ని ఉదక శాంతి అని అంటారు. గృహ సంబంధ దోషాలను తొలగించడానికి మంత్రంతో నీటిని పవిత్రం చేసి దాన్ని ఇల్లంతా చల్లుతారు. ముఖ్యమైన సందర్భాల్లో ఈ పూజను నిర్వహిస్తారు. దీనివల్ల ఇల్లంతా పవిత్రమవుతుంది. అలాగే ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్ కోరుకునేవారు ఈ పూజను చేస్తారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అలాగే గీతామాధురి 12 బిడ్డకు జన్మనివ్వబోతుందని తెలిసి ఆమె ఫ్యాన్స్, సినీ ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక బిగ్ బాస్ హౌస్ లోకి కూడా అడుగుపెట్టి గీతామాధురి మరింత క్రేజ్ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.